రాజమహేంద్రవరం వీరభద్రపురంలో వేంచేసియున్న శ్రీ కోదండ రామాలయంలో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఆలయ ధర్మకర్త వారాది ఆంజనేయులు, లక్ష్మీ దంపతుల చేతుల మీదుగా వేద మంత్రాలతో కళ్యాణ క్రతువును ఘనంగా జరిపించారు. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఇరవై ఒకటవ వార్షికోత్సవ శ్రీ కోదండ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని బుధవారం ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆలయం వద్ద నిర్వహించారు. భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. ఆలయ అర్చకులు చక్రవర్తుల రవికుమార్ పర్యవేక్షణలో వారాది ఆంజనేయులు, లక్ష్మీ దంపతులు శాస్త్రోక్తంగా కళ్యాణాన్ని జరిపించారు. నగర ప్రముఖులు గన్ని కృష్ణ, ఆదిరెడ్డి వాసు, పంతం కొండలరావు తదితరులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో స్థానిక పెద్దలు వారాది నాగబాబు, వారాది హనుమంతరావు, బండారు సత్తిబాబు, నిముషకవి వెంకటేష్, వారాది ప్రసాద్, టేకి శంకర్, వారాది కృష్ణ, నాగబాబు, వారాది రాజు, వారాది హరి, చక్కా నాగేశ్వరరావు, సుబ్రహ్మణ్యం, పువ్వాడ నాగబాబు, వారాది వెంకన్న తదితరులు పాల్గొన్నారు.